macherla పట్టణ తాసిల్దార్ కార్యాలయంలో ఎమ్మార్వోగా బాధ్యతలు చేపట్టిన యం డి జియా ఉల్ హక్. ఈ సందర్భంగా ఎమ్మార్వో యం డి జియా ఉల్ హక్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో పొదిలి ఎమ్మార్వోగా బాధ్యతలు నిర్వహించడం జరిగిందని, గతంలో క్రోసూరు, పెదకూరపాడు ప్రాంతాలలో బాధ్యతలు నిర్వహించడం జరిగిందని, సాధారణ బదిలీలలో భాగంగా macherla ఎమ్మార్వోగా బాధ్యతలు చేపట్టడం జరిగిందని తెలిపారు. రెవెన్యూ పరమైనటువంటి ఏ సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని తెలిపారు. ఎమ్మార్వోగా బాధ్యతలు చేపట్టిన యం డి జియా ఉల్ హక్ను డిప్యూటీ తాసిల్దార్ శ్రీనివాసరావు, RIN Srinivasarao, election DT భాష, సీనియర్ అసిస్టెంట్ షేక్ వలీ, రంగారావు, వీఆర్వో, వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలిపారు.
క్లోజ్ ఏం లేదు, మీరు ఎవరు ఎంఆర్ఓ గారు లేరు కదా అని దాన్ని ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేయండి, ఓన్లీ ఆఫీస్ స్టాఫ్ క్లీన్ చేస్తాం. అది మామూలుగా ఆర్డీఓ గారి దగ్గర ఉన్నారు సార్. ఆఫ్టర్నూన్ నుంచి జాయిన్ అయినట్టు రాసుకోండి. టైపిస్ట్ ఏదమ్మా? ఎంఐ టైపిస్ట్ సార్. ఇదిగో మా రెగ్యులర్ ఆపరేటరు. కూర్చోగలరా? ఈరోజు నిలబడతామేంటి?
మనోడు Election general operator.
General sir, general operator. ఎంతమంది అమ్మా? 11 మున్సిపాలిటీలో?
మొత్తం మున్సిపాలిటీలో 16 మంది సార్, రూరల్లో 15 మంది, మొత్తం 31 మంది. అందులో మరి 9, మొత్తం 26 మంది సార్.
అంతే అమ్మా. వీడు కాకపోతే ఈఎంఐ మా ఎలక్షన్ ఆపరేటర్, ఇద్దరు ఎలక్షన్.
ఇంతకుముందు macherla.
అర్ధరాత్రులు 2ంటికి 3ంటికి వచ్చి.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. నేను గతంలో పొదిలి చేస్తా ఎలక్షన్స్కి ట్రాన్స్ఫర్పై macherla రావడం జరిగింది. ఈరోజే జాయిన్ అయ్యాను. సో రెవెన్యూకి సంబంధించి మీకు ఎటువంటి ఇబ్బందులు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా వచ్చి కలవచ్చు. ఎనీ టైం, ఇబ్బంది ఏం లేదు, అందుబాటులోనే ఉంటాను.
మీ.